హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా ఏంటంటే ఇక్కడ వర్షం అయితే చాలా పడుతూనే ఉంది. అసలు టూ డేస్ నుంచి అస్సలు ఆగడమే లేదు, ఫుల్గా పడుతూనే ఉంది. అదేదో ఒకటేసారి పడి ఆగిపోయింది అనుకోండి అంతా అనిపించదు, కానీ ఇదేంటోనండి స్వామి, ఒకటేమైనా చిన్నగా పడుతూనే ఉంటుంది, ఆగిపోతుంది, పడుతుంది, ఆగిపోతుంది. తుఫాన్ అనుకుంటా అలా ఉంది అనమాట. ఇంకా ఇక్కడ టిఫిన్కి వచ్చేసి ఈరోజు నేను బోండాలు అయితే చేస్తున్నాను. బోండాల కోసం అయితే ఈ కప్పుతోనైతే ఒక కప్పు తీసుకున్నాను. ముగ్గురికే కదా మాకు, అందుకోసం అనేసి ఒక కప్పు అయితే మస్తుగా అయిపోతుంది పిండి. ఇంకా కొంచెం పెరుగు వేసేసి ఆ కప్పులో హాఫ్ కప్పు పెరుగు, హాఫ్ కప్పు వాటర్ వేసేసి పిండిని అయితే మార్నింగ్ లేవగానే అయితే వేసేసాను, నానబెట్టేసాను. ఇంకా మొత్తం ఇల్లంతా క్లీన్ చేసి పూజ చేసేసుకున్న తర్వాత అయితే ఆ పని చేసేసాను. చేసిన తర్వాత ఇంకా టిఫిన్కి అయితే స్టార్ట్ చేసినాను. ఆల్రెడీ రైస్ కూడా పెట్టేశాను కర్రీ కోసం అయితే. ఇంకా కార్తీక మాసం అయిపోయింది కదా, అందుకోసం అని అయితే ఎగ్స్ చేస్తున్నాను. పిల్లలు అయితే చాలా రోజుల నుంచి అడుగుతూ ఉన్నారు. ఇంకా లడ్డుగాడికి వచ్చే స్కూల్ ఎగ్స్ అన్నీ అయితే అలాగే ఉండిపోయినాయి, ఒక ఫార్టీ దగ్గర ఉన్నాయి అయితే ఉన్నాయి. ఇంకా ఇక్కడైతే నేను టిఫిన్కి అయితే పిండిలోకి కొంచెం ఆనియన్, కొంచెం అయితే పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. ప్లెయిన్గా కూడా వేసుకుంటారు, కానీ నేనైతే కొంచెం ఇలా చేసుకుందాం అని చెప్పేసి అయితే వేసాను. ఇంకా ఎగ్ ఫుల్టా అయితే చేస్తున్నాను. ఎగ్ ఫుల్టా కోసం అయితే ఆనియన్స్ అన్నీ ఒకటేసారి కట్ చేశాను కాబట్టి ఇంకా ఆనియన్, పచ్చిమిరపకాయ కొద్దిగా తిరువాతకి వేసేసి అయితే వేసేసాను. సాల్టు, పసుపు, కారం అన్నీ వేసేసి మంచిగా మగ్గేసి పెట్టేసామనుకోండి, వితౌట్ వాటర్తో అనమాట. ఎక్కువ వాటర్ వేసామనుకోండి చెడిపోద్ది. ఇదైతే చాలామందికి తెలుసులే, నేనేం కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. మా కారం అయితే కొంచెం మంట ఉండదు అందుకోసము. ఇంకా నేను ఇక్కడ వస్తే ఆల్రెడీ కొబ్బరి ఉంది, పచ్చడి చేద్దాం అనుకున్నా, కానీ బోండాల్లోకి కొబ్బరి పచ్చడి అస్సలు బాగోదు. అందుకోసం అయితే ఇంకా నేను ఇది చిన్నప్పుడు మా అమ్మ ఒకసారి చేసింటే చూసాను, అది గుర్తొచ్చి మరీ చేసుకుంటున్నాను. ఒక టమోటా పండు, ఇన్ని ఆనియన్, ఎల్లిపాయ కూడా వేసుకునేటోళ్ళు వేసుకుంటారు, నేనైతే వేయను, నాకు ఆ ఎల్లిపాయ స్మెల్ అనేది నచ్చదు. అందుకు దానిలోకి కొంచెం సాల్ట్, ఉప్పు వేసేసుకొని మొత్తం అయితే మంచిగా మిక్సీ పట్టేసుకోవాలి. పచ్చి స్మెల్ పోయేంత వరకు అయితే తిరువాత వేసి దానిలో మగ్గబెట్టేసుకోవాలి. నేను ఇక్కడైతే మిక్సీకి వేస్తున్నాను. ఇంకా పెద్ద గిన్నెలు అయితే వేసుకున్నాం అనుకోండి, కొంచెం వాటర్ వేసుకున్న కూడా మంచిగా అయితే గ్రైండ్ అవుతుంది, అందుకోసం అనమాట నేను పెద్ద మిక్సీ జార్లో అయితే వేసాను. ఇవన్నీ స్నాక్స్ బాక్సులు అనమాట, లంచ్ బాక్సులు అన్నీ పైన పెట్టిన మళ్ళీ తీయాలి కదా అని చెప్పేసి అక్కడే పెట్టేశాను. చూడండి మొత్తానికైతే ఇది. ఇంకా నేను ఈ పక్క చిన్న బాలే వేసి దానిలోకి అయితే తిరువాత అయితే వేసేసాను. ఇంకా అది ఇక్కడ చూడండి ఎంత బాగుందో. మా పిల్లలు ఈ వీడియో తీశారనమాట. వాళ్ళు రెడీ అవుతూ ఒకరు రెడీ అయితే ఒకరు వీడియో తీస్తారు అట్లా అనమాట. వంతులు వేసుకుంటారు. ఆల్రెడీ వాష్రూమ్లోకి వాళ్ళకి నీళ్లు పోసి పెడతాను కదా, అందుకోసము ఒకరు పోయిన తర్వాత ఒకరైతే వచ్చి పోయి స్నానం చేసి రెడీ అవుతారు, మిగతా వాళ్ళు వీడియో తీస్తారు. ఇద్దరు ఉండడం వల్ల నాకు ఇది బెనిఫిట్ అనమాట వీడియో తీసేకి. పర్లేదు, పిల్లలు ఈ మధ్య బాగానే తీస్తున్నారు. ఏమంటే నా సెల్లు ఊరికూరికనే లోపల అస్సలు లైటింగ్ ఉండదు కదా ఇంట్లో, అందుకోసం అనమాట ఇదంతా తిప్పలు. లేకుంటే క్లారిటీగా వస్తాయి, బయట అయితే క్లారిటీగా వస్తుంది. ఇంకా ఇంట్లో అస్సలు లైటింగే ఉండదు, మబ్బు ఉంటుంది. మాకు వంట చేసుకున్న ఘాటు మొత్తం ఇల్లంతా వచ్చేస్తుంది. మ్యాక్సిమం అయితే ఇల్లు మారేకే ట్రై చేస్తున్నాను. ఇంకా ఇక్కడైతే గుడ్లన్నీ అయితే కడిగేసాను. కడిగేసిన తర్వాత అయితే కొట్టిపోస్తున్నాను. అవి కొట్టిపోసేదానికి కడగడం ఎందుకని మీకు డౌట్ రావచ్చు. నాకు కొంచెం గిలి అనమాట, అంటే అనుమానము, ఏమన్నా ఉంటాయేమో, కొట్టేటప్పుడు ఏమన్నా రాలుతాదేమో అని అనుమానము. అందుకోసం అయితే కడిగి అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ తిరువాతకైతే వేసాను. కొద్దిగా ఆయిల్ వేసి జీలకర్ర ఆవాలు వేసేసి కరి కరివేపాకు వేసేసి ఇంకా చట్నీని అయితే తిరువాతకేసి దానికి పచ్చి స్మెల్ అనేది మనం వేసాం కదా వాటర్, అదంతా కొంచెం తగ్గేంత వరకు వేపుకుంటే పచ్చి స్మెల్ అనేది పోయి చట్నీ అయితే టేస్టీగా సూపర్గా ఉంటుంది. నిజంగా బోండాలలోకి ఈ పచ్చడి ఎవరైనా ట్రై చేసింటే మాత్రము చెప్పండి కామెంట్ చేసి. నేనైతే ట్రై చేశాను, సూపర్ అంటే సూపర్గా వచ్చేసింది. నాకైతే చాలా బాగా నచ్చింది. బోండాలకి ఈ చట్నీ చేసుకున్నాను అనుకో ఖచ్చితంగా ఇదే చేసుకోవాలనుకుంటారు. ట్రై చేయని వాళ్ళైతే ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ట్రై చేయండి. నేను ఇక్కడ వీడియో కొంచెం నేనే తీస్తున్నాను అందుకోసము. చూడండి ఇలా వాటర్ వచ్చి మొత్తం తగ్గిపోయేదాకా అయితే మంచిగా పెట్టేయాలి. ఇంకా కర్రీ కూడా మొత్తం అయిపోయింది. ఇంకా ఇక్కడ వచ్చేసి టైము సెవెన్ ఫార్టీ అలా అయ్యింది. మా వాళ్ళకు సెవెన్ థర్టీకి కదా, ఎయిట్ థర్టీకి కదా స్కూలు, అందుకోసం అనేసి ఇంకా వాటర్ అయితే పెడుతున్నాను. ఇంకా అదే కదా వెదర్ కొంచెం డిఫరెంట్గా ఉంది, మళ్ళీ దగ్గు జలుబు వస్తాయేమో అనేసి ముందు జాగ్రత్తతో అయితే బాటిల్స్ కోసం అయితే వాటర్ అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఇక్కడ బోండాలో పిండి నానబెట్టేశాను, కరెక్ట్గా నానేసాను అప్పుడు. ఇంకా ఇవి ఆనియన్స్ వేసేసరికి కొంచెం బ్యాటరీ అయితే లూజ్ అయింది. మళ్ళీ తర్వాత అయితే కొంచెం పిండి వేసి మనం మంచిగా అయితే మిక్స్ చేసి బోండాలు అయితే వేసుకున్నాను. సాఫ్ట్గా స్మూత్గా సూపర్గా వచ్చినాయి. నాకు బాగా నచ్చాయి అన్నమాట ఈరోజు బోండాలు. అంత అంటే అంత టేస్టీగా చూశారు కదా ఎన్ని పడ్డాయంటే ఒక్కొక్కరమే మేము దగ్గర దగ్గర ముప్పై ముప్పై తినింటాము. చిన్న చిన్నగా వేసుకున్నాము కానీ మంచిగా పొంగాయి. నేను నానేసేటప్పుడే ఉప్పు కొంచెం సోడా పొడి వేసి నానేసాను అనమాట. వంట సోడా అంటారు, మేము సోడా పొడి అంటాము. తెలిసిన వాళ్ళైతే కామెంట్ చేయండి. వేసి అయితే మంచిగా నానేసాను. చూడండి చాలా రోజులు అయిపోయింది నేను బోండాలు వేయక, షేప్స్ అయితే కరెక్ట్ రాలేదు. షేప్స్ గురించి అయితే అస్సలు ఆలోచించాను నేను, ఎందుకంటే నాకు వచ్చినట్టు వేసుకుంటాను. నేను ఏమైనా హోటల్లో స్టెప్పులా ఏమన్నా మంచిగా వేసుకోవడానికి వచ్చినట్టయితే నీట్గా అయితే వేసుకొని చేసేసాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి, పిల్లలు అయితే బాగా తిన్నారు. ఇంకా ఇక్కడైతే వాటర్ బాటిల్కి అయితే నీళ్ళు పోసి పెడుతున్నాను. ఆల్రెడీ తిరువాత అవి బోండాలు అయితే వేసాను కదా, వాటి పని అది చేస్తుంటే నా పని నేను చేస్తున్నాను అనమాట. ఇంకా అవంతి వచ్చేసి వీడియో తీస్తుంది. పిల్లలకు వాళ్ళు రెడీ అయినారు, డ్రెస్ కూడా వేసుకున్నారు. జస్ట్ ఇంకా నేను వాళ్ళకి బొట్టు పెట్టేసి జడలు వేసాను అనుకోండి, టిఫిన్ పెట్టిస్తే తినేసి వెళ్ళిపోతారనమాట. ఇంకా ఆల్రెడీ రైస్ కూడా అయిపోయింది, స్నాక్స్ కూడా అన్నీ రెడీ చేసి పెట్టేశాను. స్నాక్స్ అయితే మామూలుగా అయితే అప్పుడు పెడతా ఉంటిని, ఈ మధ్యకాలంలో అయితే పెట్టడం లేదు. అందుకే మళ్ళీ ఇప్పటి నుంచి మళ్ళీ హెల్త్ కేరింగ్ అయితే తీసుకోవాలని చెప్పేసి నేనైతే చేస్తున్నాను. ఇంకా ఫ్రూట్స్ అయితే తెచ్చాను కదా, అవే ఫ్రూట్స్ అయితే పెడుతున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి రైస్ అయితే అప్పటికే అయ్యింది. ఇంకా బాక్స్ అయితే వేసేసాను, కర్రీ కూడా వేసేసాను. ఇంకా వేసేసి బాక్స్ అయితే కట్టేస్తున్నాను. ఇంకా గుడ్లు కూడా ఈరోజు చెప్పాను కదా కార్తీక మాసం పోయిందనేసి గుడ్డు ఉడకబెట్టేసాను. పిల్లలు అయితే తినేశారు. వాళ్ళు ఇంటి దగ్గర ఉన్నప్పుడు అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. వాళ్ళు తింటా అంటే నేను చేస్తాను, కానీ వాళ్ళు తినరు. నాకు అదే కోపం వస్తుంది. ఒకరోజు తింటామంటారు, మళ్ళీ రెండు రోజులు అందుకే వద్దంటారు. నాకు అందుకే కోపం వస్తుంది వాళ్ళకి పెట్టేకి. కానీ ఇంకా బలవంతంగా అయితే నేను చేయలేను, వాళ్ళకి నచ్చింది అయితే పెడతాను. ఇంకా మొన్న చేశాను కదా గారెలు, అవి అయితే అవంతికైతే ఒక బాక్స్ వేసాను. జానుది అయితే వాళ్ళ బ్యాగ్లో పెట్టుకుంది. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసుకోండి. ఇంకా మీకు మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయని చెప్పాను. మీరైతే చాలా వరకు అయితే సపోర్ట్ ఉంది, కానీ వీడియోస్ అయితే తీసలేరు, సారీ వీడియోస్ అయితే లైక్ చేస్తలేరు. చూశారు కదా ఎన్నెన్ని బొండాలు వేసానో, అన్ని తిన్నారనమాట, ఒక్కటి కూడా మిగిలించలేదు. ఇక్కడ ఒక కామెడీ అయితే జరిగింది. పౌడర్ ఉంది కదా, ఆల్రెడీ నేను వాళ్ళకి బొట్టు పెట్టేశాను. జానుకు నేను ఆయిల్ ఆయిల్ పోయనికి పోయి పౌడర్ అయితే వేసుకున్నాను. అది అనమాట. చూడండి అవంతి హ్యాండ్ అయితే పెడుతుంది కెమెరా మీద, అందుకే ఇలా బ్లర్ అనేది వస్తుంది. ఇంకా మొత్తానికైతే వీళ్ళని నీట్గా రెడీ చేసి అయితే పంపించేశాను. ఇది అనమాట వీడియో ఈరోజు. మీకు ఎలా అనిపించింది ఏంటన్నది మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఎంతో కష్టపడి అయితే వీడియోస్ చేస్తూ ఉన్నాము, మీరు సపోర్ట్ లేకుండా మేము ఎంత చేసినా వేస్ట్. Please support me. ఇంకా చూడండి మొత్తానికైతే మా పిల్లల్ని రెడీ చేసి నేనైతే వాళ్ళని స్కూల్లో దించేసి వెళ్ళిపోతున్నాను. రేపైతే ఒక మంచి టాపిక్తో అయితే నేను మీ ముందుకైతే రాబోతున్నాను. ఆ టాపిక్ ఏంటా అని తెలుసుకోవాలంటే ఖచ్చితంగా ముందైతే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. నన్ను సపోర్ట్ చేసి నా ఛానల్ని కొంచెం గ్రోత్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇంకా మొత్తానికైతే మా పిల్లలకైతే జడలు వేసేసి అయితే ఇంకా నేను వాళ్ళని రెడీ చేసి వాళ్ళని దింపేసి నేను కూడా స్టోర్కి అయితే వెళ్ళిపోయాను. బండి అయితే కొంచెం ట్రబుల్ ఇచ్చింది. ఆ ట్రబుల్ ఇచ్చడం వల్ల నడిచి వెళ్ళాల్సి వస్తుంది. ఇంకా మొత్తానికి అయితే బండిని కూడా అమ్మేయాలనుకుంటున్నాను. ఎందుకు ఏంటనేది రేపు వీడియోలో చెప్తాను. Thanks for watching.